ఇరవై ఆరో వార్డు షఫీ గారితో కాంగ్రెస్ బలపరిచిన షేక్ షఫీ గారితో మనం ప్రత్యేక ఇంటర్వ్యూ.
నమస్కారం, నా పేరు షేక్ షఫీ షఫీ ఇరవై ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి.
వనపర్తి ఇరవై ఆరో వార్డుకు సంబంధించి అభివృద్ధి పనులు ఏ విధంగా చేస్తున్నారు? మీరు రాజకీయ కోణం ఎక్కడి నుంచి ప్రారంభమైంది? మీ రాజకీయ కోణం అది మొత్తం వివరించగలరని కోరుతున్నాను.
మా రాజకీయ కోణం రెండు వేల పదమూడులో తెలుగుదేశం పార్టీ నుండి మా భార్యని కౌన్సిలర్గా ఈ అప్పుడు పాత పద్దెనిమిదో వార్డు ఆ ప్రజలందరూ ఎన్నుకున్నారు. ఆ విధంగా మా రాజకీయ ప్రస్తావన మొదలైంది.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు ఇరవై ఆరో వార్డుకు. మీరు ఈ వార్డుల సమస్యలు ఏమన్నా వార్డుకు రాకముందే సమస్యలు ఏమన్నా ఉన్నాయని గుర్తించారా మీరు?
మేము వార్డులోనే ఉన్నాము. గత మాకు రాజకీయ ప్రస్తావన స్టార్ట్ అయినప్పటి నుండి మేము ఎక్కడ పోలేదు, వార్డు కూడా వదిలేసి వెళ్ళలేదు. వార్డు బైఫర్కేషన్ అయినా కూడా మేము టీచర్స్ కాలనీలోనే ఉన్నాము. తర్వాత సమస్యలు ఏమి ఎదురైనాయంటే, మెయిన్ చందాపూర్ రోడ్లో పెద్ద డ్రైన్ సార్ ఇక్కడే ఉంది. మా ఆ డ్రైన్ సమస్య చాలా ఉంది. తర్వాత టీచర్స్ కాలనీ పార్కులో వాకింగ్ ట్రాకు అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. వీధి లైట్లు, హైమాస్ లైట్స్, తర్వాత ఆంజనేయ టెంపుల్ దగ్గర మన వినాయకుల చెట్టు దగ్గర దాంట్లో ఒక కామన్ హాల్ కావాలి, అయ్యగారి కొరకు ఒక రూమ్ కావాలి, పూజ సామాగ్రి పెట్టుకోవడానికి. దాని ఇవన్నీ సమస్యలు మాకు కనబడుతున్నాయి, ఎదురైనాయి.
సమస్యలు మీరు గెలిచినాక ప్రథమంగా మీరు నెరవేర్చే సమస్య ఏదో తెలుపగలుగుతారా?
ఇక మా ఇరవై ఆరు వార్డుకు ఉన్న ప్రజలకు గిఫ్ట్గా ఇస్తున్నాం. ఈ మురుగు కాలువ మీద స్లాబ్ వేసాం సార్. ఫస్ట్ స్లాబ్ వేసి ఎక్కడ ప్రమాదాలు జరగకుండా ఆ యొక్క స్లాబ్ వేసి ప్రమాదాలను అరికట్టే ఆలోచనలో ఉన్నాం సార్. తప్పకుండా ఇది నెరవేరుస్తాం.
వార్డుల పింఛన్ల సమస్యలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి ఏ విధంగా మీరు ముందుకు తీసుకోగలరు? ఇందిరమ్మ ఇండ్లు కానీ పింఛన్లు కానీ ఇవి ఏ విధంగా మీరు ముందరకు తీసుకోపోగలుగుతున్నారు?
ఆల్రెడీ పింఛన్లు చాలామందికి లేవు. వితాంతు పింఛన్స్ కానీ వృద్ధాప్య పింఛన్స్ కానీ ఇవన్నీ కౌన్సిలింగ్లో తీర్మానం చేస్తాం. తప్పకుండా వాళ్ళకు మేఘారెడ్డి గారి ద్వారా, చిన్నారెడ్డి గారి ద్వారా, శివసేన రెడ్డి అన్నగారి ద్వారా, ముగ్గురి ద్వారా ఈ వాడి సమస్యలు తీసుకెళ్ళి తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వాళ్ళకు ఈ పెన్షన్స్, తర్వాత నిరుద్యోగులకు క్రీడల్లో రాణిస్తాము, మనం చదువుల్లో రాణిస్తాము. ఇవన్నీ సమస్యలు అధికారులకు తెలియజేసి తర్వాత కౌన్సిలింగ్ తీర్మానంలో కూడా మున్సిపాలిటీలో ప్రయాణం చేసి కౌన్సిలింగ్ తీర్మానం చేసి తప్పకుండా ప్రజలకు అందే విధంగా కష్టపడతానని నేను తెలియజేస్తున్నాను సార్.
ఈ ఈ యొక్క వార్డులో తిరుగుతున్నారు కదా, ప్రధానంగా ఈ ఎలక్షన్ నుంచి మీకు ప్రథమంగా వినిపించే మాటలు ఇవి జన
సార్ ఒక రేషన్ షాప్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వార్డు ప్రజలు, నాతో పాటు ఉన్న వార్డు ప్రజలు కోరింది. అదే కాకుండా అంగన్వాడీ స్కూల్, తర్వాత మీ ఇది సీసీ కెమెరాలు, పార్కులో జిమ్ము, సీసీ డ్రైన్లు, సీసీ రోడ్స్, గతంలో వేసినటువంటి సీసీ రోడ్స్, గతంలో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వేసినటువంటి సీసీ రోడ్లు, చిన్నారెడ్డి గారు మంత్రి గారు ఉన్నప్పుడు వేసినటువంటి సీసీ రోడ్లు తప్ప మళ్ళా రీసెంట్గా కొత్తగా ఏవి అమలు కాలేదు. అమలు అయ్యిన కూడా గత ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్ చేయలేదు. ఈ సందర్భంగా నేను ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళు పిలిస్తే ఇంటి ముందర నిలబడి ఒక సేవకుడిగా నిలబడి నేను వాళ్ళ సమస్యలు తీర్చిన, ఇంకా తీరుస్తా, ఇలాగనే తీరుస్తూనే ఉంటా. నా జీవితమే వాళ్ళ సేవ కొరకు నేను అంకితంగా భావిస్తున్నాను సార్. ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు, వాటి సమస్యలు తప్పకుండా నెరవేరుస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ గతంలో మేము కౌన్సిలర్ లేకున్నా కూడా వాళ్ళు పిలిస్తే మేము సేవ చేసినాం. సేవ చేసినటువంటి ఈ పత్రం ఇది. ఈ ఈ రెండు దిక్కుల చూస్తే ఈ వంద ఫోటోలు ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మేము చేసినటువంటి సేవ. అది అది మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. దీని సందర్భంగా మేము ఓటు అడిగాము. అయితే నాకు ఇరవై ఆరో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ త్రిమూర్తులు నన్ను బలపరిచింది. పెద్దలు చిన్నారెడ్డి గారు, తూడి మేఘారెడ్డి శాసనసభ్యులు అన్నగారు, శివసేన అన్నగారు, రాష్ట్ర క్రీడల శాఖ చైర్మన్ గారు, వీరి ప్రోత్సాహం వలన నాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టిండ్రు ఇరవై ఆరు వార్డుకి. కాబట్టి తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీకి మూడో నెంబరు ఏదైతే హస్తం గుర్తు ఉంటుంది, హస్తం గుర్తు ఓటేసి గెలిపించాలి. అంతేకాకుండా పదకొండవ తేదీ నాడు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల దాకా ఈ పోలింగ్ నిర్వహిస్తారు. మనకు కొత్త పోలింగ్ స్టేషను ఎంఆర్ఓ ఆఫీస్, గత పక్కన ఉన్నటువంటి ఆఫీసులు కాకుండా పక్కనే ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసులో ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క తేదీని గుర్తించి పదకొండవ తేదీ నాడు తప్పకుండా మీరు అందరూ వచ్చేసి హస్తం గుర్తు పైన ఓటేసి గుర్తించాలని మేము అందరికీ శిరసించి చేతులెత్తి మొక్కుతూ నమస్కారం చేస్తున్నాం.
నేను ఇరవై ఆరు వార్డు ఓటర్ను. షఫీ చాలా మంచి వ్యక్తి. ఎప్పుడు మనకు అవసరం వస్తే అప్పుడు పిలిస్తే వస్తాడు. మిగతా వార్డు మెంబర్ల లాగా కాదు, ఫోన్లు ఎత్తకుండా ఉండడం చేయడం అటువంటివి ఉండవు. ఏ టైంలో ఫోన్ చేసినా మన ఇంటి ముందర వాళ్తాడు, అటువంటి మనిషి. అందుకొరకు నేను ఇందిరమ్మ ఇల్లు వచ్చింది మాకు, తర్వాత ఫ్రీ కరెంట్ వచ్చింది, తర్వాత ఇంకా ఫ్రీ బస్సులు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మేము కాంగ్రెస్కే ఓటేస్తామని చెప్తున్నాం. ఓకే.